ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండా అజెండాలు. ఎన్నికల్లో ఎవరికి నచ్చిన పార్టీకి వారు ఓటు వేసుకోవచ్చు, ఎవరికి నచ్చిన వ్యక్తికి, ఎవరు అందుబాటులో వ్యక్తి అనుకుంటే ఎవరికి నచ్చితే వారికే ఓటు వేసుకోవచ్చు. కానీ ఎన్నికలు పూర్తయిన తర్వాత ఎక్కడా కూడా పార్టీ భేదాలు లేకుండా, రాగద్వేషాలు లేకుండా, కక్ష సాధింపులు లేకుండా ప్రజలందరూ కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో నిమగ్నులు కావాలా. అందుకు పార్టీలకు అతీతంగా ముందుకు సాగాల. మరీ ముఖ్యంగా పల్లె ప్రాంతాల్లో ఎక్కడా కూడా తగాదాలు ఉండకూడదు, ఎక్కడా కూడా పోలీస్ కేసులు వేధింపులు ఉండకూడదు. గత 10.5 సంవత్సరంగా నేను శాసనసభ్యుడికి ఎన్నికైన తర్వాత ఈ ప్రాంతంలో ఏ గ్రామంలో కూడా ఫ్యాక్షన్ కొట్లాటలు లేవు, ఫ్యాక్షన్ హత్యలు లేవు. ఎందుకంటే ఎక్కడికక్కడ ఆ గ్రామంలో ఎన్నికల్లో నాకు చేసినా చేయకుండా వారితోనే ఒకే రకంగా ఉండి నేను వాళ్ళని కోరుకునేది ఒకటే, గ్రామాలన్న తర్వాత తగాదాలు రాకుండా ఉండవు. చెట్ల కాడో, పుట్ల కాడో, గట్ల కాడో, నీళ్ల కాడో, మజ్జిగ కాడో, పాలకాడో, పెరుగు కాడో తగాదాలు వస్తూ ఉంటాయి. కానీ ఆ తగాదాలు వచ్చినప్పుడు ఆ గ్రామంలోనే పెద్ద మనుషులు కూర్చొని పరిష్కారం చేయండి, పెంచి పోషించవాకండి. ఎందుకంటే తగాదాలు పెంచి పోషిస్తే అది ప్రారంభించడం మాత్రమే మన చేతిలో ఉంటుంది. తగాదాలు ప్రారంభించడం మన చేతిలో ఉంటుంది, దాని ఆపుదల మన చేతుల్లో ఉండదు. అది ఎక్కడ దాకా దారితీస్తుందో కూడా తెలియదు. రేపటి రోజున మన కుటుంబాలు ఛిద్రం అవుతాయి. లాయర్ల చుట్టూ తిరగలేక, పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కలేక, జైళ్ళ గోడలు, జైళ్ళ కమ్ములు లెక్కబెట్టలేక మన భార్య బిడ్డలు మనల్ని చూసేదానికి వేదంతో గురే పరిస్థితిలో అలాంటి వాతావరణం వద్దు. ఖచ్చితంగా ప్రశాంత వాతావరణం ఉండాలని చెప్పని ప్రతి గ్రామంలో కూడా ఏదైతే నా శక్తికి మించి ఎక్కడికక్కడ ఆ యొక్క విభేదాలు పెరిగి పెద్దవి కాకుండా ప్రయత్నం చేస్తూనే ఉంటాం. అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో ఈరోజు చూశారు, నెల్లూరు ఆ తాడిపర్తి రోడ్డు ఎంత అధ్వానంగా ఉండిందో. గతంలో ఆ రోడ్డుని అనేక ప్రయత్నాలు చేసి శాంక్షన్ చేయించిన నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత నా మీద కోపంతో ఆ రోడ్డుని క్యాన్సిల్ చేయడం జరిగింది. అది నిజంగా చెప్పాలంటే తెలుగులో చేసే పని కాదు. ఎందుకంటే ఒక రోడ్డు చేసి దానివల్ల ప్రజల్లో గౌరవం పొందాలి, కానీ నా మీద కోపంతో ఆ రోడ్డు శాంక్షన్ చేయించారు, క్యాన్సిల్ చేయించారు. అందుకే నేను కూడా ఒక పంతంగా తీసుకొని నేను గెలిచిన వెంటనే నెల రోజుల్లోనే మీ అందరి సమక్షంలో పనులు ప్రారంభించాం. పనులు ప్రారంభించడమే కాదు, ఈరోజు వేగవంతంగా కూడా పనులు దాదాపుగా పూర్తయిన ప్రారంభోత్సవం ఉంటుంది.